నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటి అంటే, ఇక్కడ ప్రపంచంలోనే అతి ధనికమైన దేవాలయం ఏదైనా ఉంది అంటే తిరుమల తిరుపతి దేవస్థానం. ఇంచుమించు దాని ఆస్తుల విలువ నేను లాస్ట్ ఇయర్ చూసిన ఇన్ఫర్మేషన్ బట్టి లక్ష ఇరవై వేల కోట్ల నుంచి లక్ష యాభై వేల కోట్ల వరకు ఉండొచ్చు అన్నారు. అంతకంటే ఎక్కువ ఉండొచ్చు అని కూడా కొన్ని ఆర్టికల్స్లో, కొన్ని మ్యాగజైన్స్లో చూశాను. సో ఇంత richest temple, richest god in the world Tirumala Tirupati Devasthanam అయినప్పుడు ఈ అక్కడ ఆహారాన్ని పరీక్షించే, అక్కడ లడ్డూను పరీక్షించే, అక్కడ ఇంగ్రీడియంట్స్ను పరీక్షించే ఒక సాధనము, ఒక పరికరము, ఒక ఎక్విప్మెంట్ అనేది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈరోజు దాకా లేకపోవడానికి కారణం ఏంటి? First question. ఎందుకంటే ఇంత రిచెస్ట్ గాడ్, ఇంత రిచెస్ట్ టెంపుల్లో ఇంచుమించుగా కేవలం లడ్డు ద్వారా ఐదు వందల కోట్ల వ్యాపారం ఏదో జరుగుతుందని TTD వాళ్ళు చెప్తున్నారు. దానికి వ్యాపారం పేరు పెట్టాలో లేదో నాకు తెలియదు, బట్ వాళ్ళు చెప్తున్నదే చెప్తున్నాను నేను. అట్ the same time కేవలం తిరుపతిలో భక్తులు వాళ్ళు ప్రేమగా సమర్పించే తలనీలాల ద్వారా ఇంచుమించు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల ఆదాయం వస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానానికి అంటున్నారు. అన్ని రకాల ఆదాయాలు కలిపితే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇంచుమించు రెండున్నర నుంచి మూడు వేల కోట్ల ఆదాయము మామూలుగా కనబడే వాటి మార్గాల ద్వారా వస్తుంది. ఏంటి ఈ తలనీలాలు కావచ్చు, లడ్డు కావచ్చు, అక్కడ ధార్మికంగా ఇచ్చే చిన్న చిన్న రూమ్ల ద్వారా వచ్చే రెంట్స్ కావచ్చు. అలా కాకుండా భక్తులు వాళ్ళ ఇష్టపూర్వకంగా స్వామివారికి సమర్పించే కానుకలకు అంతే లేదు, లెక్కే లేదు. సో సంవత్సరానికి రెండున్నర మూడు వేల కోట్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆదాయం ఉన్నప్పుడు ఈ ఫుడ్ టెస్ట్ చేసేవి అంటే ఫుడ్ క్వాలిటీ కరెక్ట్గా ఉందా లేదా, అక్కడ ఇంగ్రీడియంట్స్ క్వాలిటీ కరెక్ట్గా ఉందా లేదా, మనం తీసుకొచ్చిన నెయ్యి క్వాలిటీ కరెక్ట్గా ఉందా లేదా, అక్కడ పాల క్వాలిటీ కరెక్ట్గా ఉందా లేదా, ఇవి చెక్ చేయడానికి వాడే ఎక్విప్మెంట్ ఖర్చు గట్టిగా కోటి, కోటిన్నర, రెండు కోట్లు, మూడు కోట్లకు మించి ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఎందుకంటే ఏ డీసీసీబీ అనే గుజరాత్ కంపెనీ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి పరీక్షించిందో దాని కాస్ట్ కూడా ఇంచుమించు కోటి రూపాయలు ఏదో ఉంటుంది అన్నారు. మరి ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని ప్రభుత్వాలు మారి ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు TTD దేవస్థానం ద్వారా ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు అప్పుడు ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్కు ఆదాయం లభిస్తున్నప్పుడు అప్పటి గవర్నమెంట్లో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఉన్న గత యాభై అరవై సంవత్సరాల నుంచి ఉన్న గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయి అంటే వాళ్ళ పర్యవేక్షణ లేదు. వాళ్ళకి ఎంతసేపు ఆదాయం మాత్రమే కావాలి. కనీసం అక్కడ ఫుడ్ క్వాలిటీ టెస్ట్ చేయడానికి, లడ్డు క్వాలిటీ టెస్ట్ చేయడానికి మీ దగ్గర ఎక్విప్మెంట్ మీరు కొనలేని పరిస్థితిలో ఉన్నారు అంటే ప్రతి గవర్నమెంట్ తప్పు చేసి, అంతకుముందున్న గవర్నమెంట్ కూడా తప్పు చేసే, ఇప్పుడున్న గవర్నమెంట్ అంతకంటే పెద్ద తప్పు చేస్తున్నాయి. కానీ అంతకుముందున్న గవర్నమెంట్ కూడా చేసింది ఏం లేదు. అదొకటి. ఎవ్రీ ఇయర్ లేదా ఎవ్రీ సిక్స్ మంత్స్ కొరకు టెండర్లు ఏవో పిలుస్తాం మేము, నెయ్యికి కానీ లడ్డు మేకింగ్కి కానీ ఫుడ్కి సంబంధించి కానీ టెండర్లు పిలుస్తాము. అతి తక్కువ కోడి చేసిన వాళ్ళకి మేము టెండర్ ఇస్తామని చెప్తారు. ఈ మాట మాట్లాడడానికి అక్కడ టీడీపీ పాలకవర్గము, గవర్నమెంట్లో కొలువుదీరే ప్రతి చైర్మన్ సిగ్గుపడాలి, వాళ్ళు సిగ్గుపడాలి. అట్ the same time హైందవులందరినీ ప్రేమగా స్వామివారిని దర్శించుకొని మన కానుకలు సమర్పిస్తూ వందకు వంద శాతం పవిత్రమైన ప్లేస్ అని నమ్మే మనల్ని అందరినీ అవమానపరిచినట్టు అనేది కూడా మనము గ్రహించాలి. మనము ఒక హిందువులుగా సిగ్గుపడాలి. గుడ్డిగా నమ్మేస్తున్నాం, TTD ఏం చేసినా కరెక్టే అని నమ్ముతున్నాం. అట్ the same time అక్కడ ఉండే చైర్మన్లు ఏం చేసినా కరెక్టే అని నమ్ముతున్నాం. కొంచెం మనం కూడా ఆలోచించాలి.
లక్ష లక్షన్నర కోట్ల ఆస్తులున్న ఒక టెంపుల్కి కోటి రూపాయలు పెట్టి ఒక ఎక్విప్మెంట్ కొనుక్కునే పరిస్థితి లేదు అంటే అలాంటి దుస్థితిలో మన హైందవ ధర్మాన్ని ఉంచిండ్రు పాలకులు, టీటీడీ వర్గము అంటే మనం క్వశ్చన్ చేయాల్సింది కాదా? హైందవ భక్తులుగా స్వామివారిని ఇంత పవిత్రంగా కొలిచే మనము వందల వేల కిలోమీటర్ల నుంచి అంతర్జాతీయంగా విమానాలు వేసుకొని వచ్చే భక్తులు, కాలినడకన దూరం నుంచి నడిచొచ్చే భక్తులు, మనందరి నమ్మకాన్ని ఎక్కడ పెట్టారు వీళ్ళందరూ? రాజకీయ నాయకులు అవ్వచ్చు, టీటీడీ పాలకవర్గం అవ్వచ్చు. అంటే మనకు కనబడుతున్న టీటీడీలో కనబడుతున్నా లేదా ఇతర టెంపుల్లో కనబడుతున్న ఈ పై పై మెరుపులన్నీ పై పై మెరుపులే, లోపలంతా డొల్లదనమే, ఏమీ లేదు, ఎక్కడ క్లారిటీ లేదు, ఎక్కడ స్వచ్ఛత లేదు, ఎక్కడ నీతి లేదు, నిజాయితీ లేదు. టీటీడీ పాలక వర్గానికి కూడా కామన్ సెన్స్ ఏమన్నా ఉందా? మీరు ఎక్విప్మెంట్ కొనే పరిస్థితిలో లేరు. ఇంకోటి, మీరు భక్తులు మేము ప్రేమతో సమర్పించిన డబ్బులతో, మా కాయ కష్టంతో సమర్పించిన డబ్బులతో, శక్తికి మించి సమర్పిస్తున్న డబ్బులతో, వాటితో మీరు ప్రసాదాలు కానీ, ఫుడ్ కానీ, అక్కడ రూమ్స్ కానీ, ఫెసిలిటీస్ కానీ క్వాలిటీగా ఇవ్వండి. తక్కువ కోడ్ చేసిన వాడికి ఇవ్వడం కాదు టెండర్. సిగ్గుపడాలి టీటీడీ పాలకవర్గం కూడా. కాస్ట్ కటింగ్ ఎక్కడ చేస్తున్నారండి మీరు? ఎంత కాస్ట్ కటింగ్ చేస్తారు చెప్పండి? ఇవే డబ్బులు మళ్ళీ పనికి మళ్ళీ ఫ్రీ పథకాలకు తీసుకెళ్ళి పెడుతున్నారు. ధర్మాన్ని రక్షించడానికి పెట్టండి డబ్బులు. ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు డబ్బులు? హైందవ భక్తుల ద్వారా వస్తున్న డబ్బుల్ని హైందవ ధర్మాన్ని కాపాడడానికి పెట్టండి, కాస్ట్ కటింగ్ చేయడానికి కాదు. పనికి మనల్ని కాస్ట్ కటింగ్ చేసి పనికి మనల్ని ఫ్రీ స్కీమ్లు పెట్టి డబ్బును అటు డైవర్ట్ చేస్తారు మీరు. ఎవరికి లాభం చేకూరుతుంది దీని ద్వారా? అంటే టెంపుల్ మీద ఆధారపడి, టెంపుల్ల పైబడి మీరు బతుకుతున్నారు, ప్రభుత్వాలు బతుకుతున్నాయి, ప్రజలు కాదు. ఇక్కడ సమర్పిస్తున్న భక్తులేమో నానా వస్తువులు పడుతున్నారు. ఇప్పుడు మీరు చేస్తున్న ఈ పనికి మాలిన చర్యల ద్వారా మీరు మాత్రం మీ పబ్బం గడుపుకుంటారు. టీటీడీ పాలకవర్గం కూడా మరోసారి ఆలోచించాలి. వందకు వంద శాతం మీరు చేస్తున్న కూడా తప్పు. మీరు ప్రశ్నించాలి, పాలకవర్గం ఎందుకుంది, ట్రస్ట్ ఎందుకుంది? హైందవ ధర్మకర్తలు చెప్పండి, ట్రస్ట్కి చెప్పండి. ట్రస్ట్ వాడు కాకపోతే ప్రెస్ మీట్ పెట్టండి. ఒక ఎక్విప్మెంట్ కొనుక్కునే పరిస్థితి లేదు. అంటే మీరు తక్కువ కోట్ చేసిన వాడికి మీరు ఇంగ్రీడియంట్స్ కొనే అవకాశం ఇస్తుండ్రు అంటే అర్థం ఏంటి? అంటే నాణ్యత లోపించిన వస్తువులు ఇచ్చేవాడికి మీరు కాంట్రాక్ట్ ఇస్తుర్రు. ఇప్పుడు ఒక వస్తువు ధర వంద రూపాయలు ఉన్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్లో క్వాలిటీ నెయ్యి ఎనిమిది వందల రూపాయలు ఉన్నప్పుడు అది హోల్సేల్గా పెద్ద ఎత్తున మీరు కొంటున్నందుకు ఐదు వందలకు, ఐదు వందల యాభైకు, నాలుగు వందల యాభైకి ఎక్కడో రావాలి. సో అక్కడ క్వాలిటీ ఇచ్చేవాడికి మీరు ప్రయారిటీ ఇచ్చి వాడికి టెండర్ ఇవ్వండి. అతి తక్కువ కోడ్ చేసి మూడు వందల ఇరవై మూడు వందల యాభై రూపాయలు కోడ్ చేసినోడు కాదు మీరు టెండర్ ఇవ్వాల్సింది. అంటే మీ టెండర్ ప్రక్రియలోనే అన్యాయం ఉంది. ఇందులో టీడీపీ పాలకవర్గం కూడా పాలు పంచుకుంది రాజకీయ నాయకులతో పాటుగా. మీ వాయిస్కి ఎంత వాల్యూ ఉందో మాకు తెలీదు, కానీ మేము మిమ్మల్ని నమ్ముతున్నాం. అక్కడ ఉన్న పాలకవర్గాన్ని నమ్మట్లేదు, మేము టీటీడీ కార్యవర్గాన్ని నమ్ముతున్నాం. రెండు, టీడీపీ పాలకవర్గం గురించి ఓకే, కాసేపు పక్కన పెడదాం. రాజకీయ వ్యవస్థ ఏంటంటే వాళ్ళ ఏంటండి, వాళ్ళ involvement ఏంటి టీటీడీలో?
దేశవ్యాప్తంగా ఉన్న టెంపుల్లలో బాగా సక్సెస్ అయిన టెంపుల్ అని అంటే గవర్నమెంట్ లాంగ్వేజ్లోనే మాట్లాడుకుందాం. బాగా ఆదాయం వచ్చే టెంపుల్స్ అన్నీ కూడా ఎండోమెంట్ కింద తీసుకుంది గవర్నమెంట్. సరే, స్వతంత్రం వచ్చిన కొత్తలో ఇండియన్ గవర్నమెంట్ దగ్గర ఆదాయం లేదు కాబట్టి అన్ని మార్గాల ద్వారా, అన్ని వర్గాల ద్వారా డిఫరెంట్ వేస్లో డబ్బులు తీసుకున్నారు. అప్పుడు హైందవ ధర్మంలో ఉన్న డబ్బు, హైందవ ధర్మంలో ఉన్న శిఖం భూములు, అదే మన టెంపుల్ ట్రస్టెడ్ భూములు, వాటి ద్వారా వచ్చే ఆదాయము, వీటన్నింటిని మీరు తీసుకున్నారు. ఒక్కసారి గవర్నమెంట్ గాడిలో పడ్డ తర్వాత ఎండోమెంట్ కింద ఓన్లీ హైందవ దేవాలయం ఎందుకు ఉంచాలండి? అప్పుడు ఉంస్తే మిగిలిన మతాల టెంపుల్స్ని కూడా, వాళ్ళ ప్రార్థనా మందిరాలను కూడా ఎండోమెంట్ కింద ఉంచండి. అది మీకు చేత కాకపోతే ఎండోమెంట్ కింద ఉన్న హైందవ టెంపుల్ని బయటకు తీసుకెళ్ళండి, బయట తీసుకెళ్ళి బయట పెట్టేయండి. మిగిలిన మతాల్లో ఉన్న టెంపుల్స్, వాళ్ళ ప్రార్థనా మందిరాలు అవన్నీ కూడా ఎలా ఇండిపెండెంట్గా ఉన్నాయో, వాళ్ళ ధర్మం ఆధారంలో, వాళ్ళ ధర్మ సిద్ధాంతాల ప్రకారం నడుస్తున్నాయో, హైందవ టెంపుల్స్ కూడా మా ధర్మం సిద్ధాంతం ప్రకారం మేము నడిపించుకుంటాం కదా. మీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి దాంట్లో? డబ్బులు రాని టెంపుల్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడైనా ఉందా ఈ రోజు దాకా? ఏ రాజకీయ పార్టీదైనా, ఇప్పుడున్న రాజకీయ పార్టీ కావచ్చు, అంత ముందు కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఏ రాజకీయ పార్టీలైనా ఆదాయం లేని టెంపుల్ను మీ గుప్పిట్లో పెట్టుకున్నారా? ఆదాయం రాని టెంపుల్ను మీరు అభివృద్ధి చేసినట్టు చరిత్రలో ఎక్కడన్నా ఉందా? మరి మీరు చేస్తుంది ఏంటి? ఏ రాజకీయ పార్టీ అయినా కానివ్వండి, దాని పేరేంటి? TTD chairman? చైర్మన్ ఎవడండి? టెంపుల్కి చైర్మన్ ఉంటాడు ఎవడన్నా? అంటే మీరు పబ్బం కట్టుకోవడానికి, మీరు ఆదాయాలు పెంచుకోవడానికి, మీ ఉనికి చాటుకోవడానికి మీరు ఒక పోస్ట్ క్రియేట్ చేసి, ఒక నామినేటెడ్ పోస్ట్ క్రియేట్ చేసేసి TTD చైర్మన్. సొంత డబ్బులతో గుడి కట్టిన వాళ్ళు కూడా, అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం వాళ్ళ సొంత డబ్బులతో గుడి కట్టే వాళ్ళు కూడా చివరికి పది మంది దగ్గర రూపాయో చారన్నో పావులనో దాంట్లో డబ్బులు తీసుకొని ఇంటి ఇంటి చుట్టుపక్కలలో ఏ ఊర్లో ఉన్న వాళ్ళని తీసుకొని వాళ్ళను కూడా అందులో భాగస్వాములను చేసి, దేవుడు ఏ ఒక్కడి వ్యక్తి కాదు కాబట్టి వాళ్ళని భాగస్వాములను చేసి వాళ్ళ ద్వారా గుడి కట్టి గుడి ధర్మకర్తగా పేరు పెట్టుకున్నారు. గుడికి ఫౌండర్గా పేరు పెట్టుకోడు ఎవడు? అది మన ధర్మంలో ఉన్న గొప్పతనం, మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం. అంటే ఏ ఒక్కడి ద్వారా నిర్మింపబడడం కరెక్ట్ కాదు, మీరు గుడి ధర్మకర్తగా ఉండండి అని చెప్పేసి ఆ గుడి డబ్బులు మొత్తం పెట్టి కట్టించిన వాళ్ళు, వందల ఎకరాలు ఇచ్చిన వాళ్ళు కూడా ధర్మకర్తగానే పేరు ఉంటుంది, ఫౌండర్గా పేరు ఉండదు. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, మీరు చైర్మన్ అని పోస్ట్ పెట్టారు అంటే రేపు పొద్దున ఎక్కడన్నా గుడి మధ్య ద్వారా కొద్ది గొప్ప డెవలప్మెంట్ అయితే మీరు అంటే మా పార్టీయే ఫౌండర్, ఆ గుడి ఫౌండర్ అని చెప్పేసి మీరు చెప్పుకుంటారు. సో వందల ఎకరాలు ల్యాండ్ ఇచ్చి వందల కోట్లు ఖర్చు పెట్టి టెంపుల్స్ కట్టిన సందర్భాలు మన దేశంలో ఎన్నో ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్నో ఉన్నాయి. ఎక్కడ వాళ్ళు మేము గుడి ఫౌండర్ అని చెప్పుకోరు. హైందవ ధర్మంలో ఉన్న సిద్ధాంతం ప్రకారం మేము కేవలం ధర్మకర్తలమని చెప్పుకుంటారు. అది మన సిద్ధాంతంలో ఉన్న గొప్పతనం. అలాంటిది మీరు ఇక్కడ పెట్టుకోవాల్సింది ఏంటి? భక్తుడని పెట్టుకోండి. TTD చైర్మన్ పోస్టు తీసేయండి ఫస్ట్, ఆ పోస్టు పేరు మార్చండి first. First of all me involvement అవసరం లేదు. ఇన్ కేస్ కాసేపు ఇన్వాల్వ్మెంట్ అవసరం ఉంది అని మీరు అనుకుంటే, మీ రాజకీయ పబ్బం కోసం అనుకుంటే ఫస్ట్ ఆ పేరు మార్చండి. చైర్మన్ కాదు, this is not at all corporate company. Corporate కంపెనీకి ఒక ఫౌండర్ ఉంటాడు, చైర్మన్ ఉంటాడు, సీఈఓ ఉంటాడు. ఇది కార్పొరేట్ కంపెనీ కాదండి. ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన, వారి జీవన విధానానికి సంబంధించిన, ప్రకృతికి సంబంధించిన, జీవ వైవిధ్యానికి సంబంధించిన, ప్రకృతి సమతౌల్యానికి సంబంధించిన ఒక ధర్మం. ఆ ధర్మాన్ని నడిపించే ఒక విధానం, ఆ విధానానికి మార్గం గుడి.
గుడిలో చెప్పే ధర్మబోధనలకు అనుకూలంగా, అక్కడ చేయబడే ఉపదేశానికి అనుకూలంగా భక్తులుగా మేమందరం, అంటే కోట్ల సంఖ్యలో ఉన్న హైందవులం మేము అక్కడ సేవకులుగా ఉంటాం. సో ప్రధాన సేవకుడిగా పేరు పెట్టండి. చైర్మన్ పోస్టు తీసేసి ప్రధాన సేవకుడు అనే పేరు పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చైర్మన్ ఏంటండి? చైర్మన్ టెంపుల్ చైర్మనా, లేకపోతే అక్కడ గుడికి చైర్మనా, లేదంటే దేవుడికి చైర్మనా? మీరు అంటే మీరు చైర్మన్ అయితే మరి దేవుడు ఏంటి అక్కడ? దేవుడు పొజిషన్ అంటే మీరే చైర్మన్ అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పేరు మార్చండి. వీలైతే వంద వంద శాతం పోస్టు తీసండి, మీ ఇన్వాల్వ్మెంట్ అవసరం లేదు. లేదు ఉంది మీరు అనుకుంటాం, హైందవ ధర్మం ద్వారా డబ్బులు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాం కాబట్టి మాకు ఒక పేరు కావాలి, మాకు పరపతి కావాలి, ఓ పాడు కావాలి అనుకుంటే, మీరు ఉండాలనుకుంటే ఒక్క తిరుపతి టెంపుల్ ద్వారా డబ్బులు రావట్లేదు కదా మీకు. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని హైందవ టెంపుల్స్ ద్వారా, ఎండోమెంట్ ద్వారా మీకు డబ్బులు వస్తున్నాయి. చారన్నో పది రూపాయలు, కోటి రూపాయలు, వంద వంద కోట్లు ఏదో ఒకటి ఏదో రూపంలో మీకు వస్తూనే ఉన్నాయి. అలాంటప్పుడు ఒక టీటీడీ చైర్మన్ పోస్ట్ ఎందుకు పెడతారండి మీరు? వందకు వంద శాతం ఫర్ ఎగ్జాంపుల్ టీటీడీ అనేది తిరుమల తిరుపతి దేవస్థానం ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి అక్కడ మీరు హైందవ ధర్మంలోంచి డబ్బులు వస్తున్నాయి, హైందవ భక్తులు మీకు డబ్బులు ఇస్తున్నారు, మీ గవర్నమెంట్కు ఉపయోగపడుతున్నారు కాబట్టి మీరు పెట్టాల్సింది ఏంటి అంటే హైందవ ధర్మ పరిరక్షణ కమిషన్ ఒక పెట్టండి. హైందవ ధర్మాన్ని పరిరక్షించడానికి ఒక మంత్రిత్వ శాఖను పెట్టండి. ఎందుకంటే డబ్బులు తింటారు కదా మా దగ్గర, ప్రజలుగా మా దగ్గర, మా టెంపుల్లోంచి, టెంపుల్ చుట్టూ ఉన్న వేల కోట్ల ఎకరాల్లోంచి ఏదో రకంగా ప్రత్యక్షంగా పరోక్షంగా డబ్బులు తింటూ ప్రభుత్వాలు మీ ప్రభుత్వాలు రన్ చేసుకోవడానికి ఎంతో కొంత దోహదం చేస్తున్న మతం హైందవ మతం, హైందవ ధర్మం. సో అలాంటి ధర్మంలోంచి మీరు డబ్బులు తీసుకుంటున్నప్పుడు వాటిని ధర్మ ప్రచారానికి, ధర్మ పరిరక్షణకు వాడండి. పేరు మార్చండి, హైందవ పరిరక్షణ కమిషన్ అని పెట్టండి, దానికి మంత్రిత్వ శాఖను పెట్టండి. మీకు డబ్బులు తీసుకునే ఆలోచన ఉంటే. డబ్బులు తీసుకునే ఆలోచన లేదు, పోస్టులు పెట్టకండి. టీటీడీకి చైర్మన్ అవసరం లేదు, హైందవ ధర్మ పరిరక్షణ అవసరం లేదు. హైందవ ధర్మ పరిరక్షణ హైందవ భక్తులు చూసుకోగలుగుతారు. మీరు వకల్తా తీసుకోవాల్సిన అవసరం లేదు.